అన్న, మనం గతంలో తెలంగాణ రాష్ట్రం ఉద్యోగుల కోసం ప్రధానంగా సాధించుకున్నాం. ఈ ఉద్యోగులు తెలంగాణలో ఉన్నా సరే స్థానికత వల్ల ఆ అప్పటి గుర్తులు ఏమైనా ఏర్పడుతున్నాయా?
అప్పటి గుర్తులు అయితే ఏం కనబడతలేదు. ఎందుకంటే ఇది కూడా ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు ఎట్లా ఉంది, కొంచెం అప్పుడే కొంచెం బాగుందేమో అనిపించింది మధ్యకాలంలో.
ఏపీలా ఉందా?
ఎందుకంటే ఈ తెలంగాణ వచ్చినాక పరిణామాలు చూస్తే స్థానికులు స్థానికత పునాదుల మీద ఏర్పడిన తెలంగాణలో స్థానికతకే స్థానం లేకుండా పోయింది. మాకంటే ముందు అపాయింట్ అయిన వాళ్ళు లోకల్ అయ్యారు, మా మా మేము నాన్ లోకల్ అయినాం. మా తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అపాయింట్ అయిన వాళ్ళందరూ మళ్ళీ లోకల్ అయ్యారు. మా బతుకులు ఏమైనాయో మాకు అర్థమైతే లేదు. రోజుకు నూట యాభై నుంచి రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి రాత్రి పది పదకొండు, మళ్ళీ పొద్దున్న తెల్లారుజామున మళ్ళీ నాలుగు గంటలకు ఐదు గంటలకు ఇంట్లోంచి బయలుదేరాల్సి వస్తుంది. కొంతమంది అడుగుతారు, ఎందుకు పోతారు సార్ మీరు అక్కడే ఉండొచ్చు కదా అంటే, పుట్టి పెరిగి చదువుకొని ఉన్నది ఉన్న ఊరిని వదిలిపెట్టి ఎట్లా పోవాలి? ఇల్లు వాకిలి అన్నీ ఇక్కడనే ఉన్నాయి, తల్లి తండ్రి బంధువులు మిత్రులు ఇల్లు అన్నీ ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడ వదిలిపెట్టి ఎక్కడ బొమ్మ ఎట్లా బొమ్మని చెప్తారు. చాలాసార్లు చెప్పినా కూడా అదే పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిలో మార్పు రావాలి, మమ్మల్ని మా స్థానిక జిల్లాలకు పంపించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ స్థానికత అనే అంశం అనేది ఒక నాలుగైదు జిల్లాలనే ప్రాబ్లం ఉంది ఉమ్మడి జిల్లాల్లో. ఒకటి ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి వరంగల్. ఈ నాలుగైదు జిల్లాల్లో తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఈ నాలుగైదు జిల్లాల్లో సెట్ చే సెట్ చేసే పరిస్థితి ఉంటే ఈ సమస్య పూర్తిగా సాల్వ్ అయిపోతుంది. దీని మీద ప్రధా ముఖ్యమంత్రి గారు దృష్టి కేంద్రీకరించి సానుకూలమైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం.
మీరు ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు?
నేను టీచర్ అండి, టీచర్.
టీచర్గా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు నేను దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ప్రస్తుతం ఎక్కడ చేస్తున్నారు డ్యూటీ?
ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో చేస్తున్నాను. వికారాబాద్లో కూడా మారుమూల.
మీరే మీరు ఎక్కడ ఉండేది?
నేను ఉండేది కీసర, కీసర మండల్.
టీచర్ రెగ్యులర్ ట్రావెలింగ్?
నేను రెగ్యులర్ ట్రావెలింగ్, రోజు దాదాపుగా పోవడం నూట ముప్పై నూట ముప్పై కిలోమీటర్లు, రావడం నూట ముప్పై కిలోమీటర్లు, రెండు వందల అరవై కిలోమీటర్లు దాదాపుగా.
రైట్. మీరేం చేస్తున్నారు?
నేను టీచర్ సార్, నారాయణపేట జిల్లాలో పనిచేస్తున్నాను.
ఎక్కడ ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు?
నారాయణపేట జిల్లాలో పనిచేస్తున్నాను. నా స్థానికత వచ్చేసి రంగారెడ్డి జిల్లా. సో స్థానికత పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణలో స్థానికతకు చోటు లేకుండా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ పాపిష్టి జీవోను మేము అధికారంలోకి వచ్చిన వెంటనే సవరిస్తామని చెప్పినటువంటి ప్రతిపక్ష హోదాలో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కానీ, అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి ప్రజాప్రతినిధి కూడా మాకు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ నేను అధికారంలో వచ్చిన తర్వాత మేము ఎన్నోసార్లు కలిసే ప్రయత్నం చేసినా మంత్రులు కలుస్తున్నారు, ఎమ్మెల్యేలు కలుస్తున్నారు, ఎమ్మెల్సీలు కలుస్తున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒక్కసారి కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకపోవడం చాలా బాధాకరం.
ఇప్పుడు మీరు లాస్ట్ టూ మంత్స్ కింద కూడా గాంధీ భవన్ దగ్గర పెద్ద ధర్నా నిర్వహించడం జరిగింది.
ఎస్ సార్, అవును సార్.
సడన్ గా ఆ దానికి ఏమైనా స్పందించిందా ప్రభుత్వం కావచ్చు, లేకపోతే దాంట్లో ఉన్న నాయకులు?
అంటే ప్రభుత్వం నుంచి అంటే ప్రభుత్వం నుంచి అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోయినప్పటికీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మేము కమిటీ ఇస్తున్నాము, కమిటీ మీతో రెఫర్ చేస్తుంది, వీలైతే నేను వారం రోజుల్లోనే ముఖ్యమంత్రి గారిని కల్పించి మీ సమస్యకు సొల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రము దీంట్లో ప్రోగ్రెస్ లేకపోవడం మమ్మల్ని అందరినీ బాగా కలిచివేస్తున్నటువంటి అంశము. అయితే స్థానికత విషయంలో వేసినటువంటి సబ్ కమిటీ స్థానికతను పక్కన పెట్టేసి కేవలం స్పౌజ్, మెడికల్, మ్యూచువల్ అని kcr చేసినటువంటి అదే చేస్తున్నాడు తప్ప స్థానికత విషయంలో పాటు ఎలాంటి పురోగతి లేకపోవడము స్థానికతను కోల్పోయినటువంటి ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయుని ఎంతో ఆందోళన గురిచేస్తుంది. ఈ కలసివేతతోటి ఎంతోమంది ఉపాధ్యాయులు తమంతకు తామే ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం కానీ, లేదంటే దూర ప్రయాణం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలతో ప్రతిరోజు బాధపడుతున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వము సానుకూల దృక్పథంతో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత సానుకూలంగా మా మా పట్ల మాట్లాడారో, ఎంత పాజిటివ్ వైఖరిని మా పట్ల కనబరిచారో అదే దృక్పథాన్ని ఇప్పుడు కనబరిచి వీలైనంత త్వరలోపట మాకు ఉపశమనం కలిగిస్తారని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము. ఒకవేళ ఈ సం ఇది సాల్వ్ కాకపోతే భవిష్యత్తు లోపల మా జీవనం ఎలా ఉంటుంది? మేము మేమే కాకుండా మా పిల్లలు కూడా నాన్ లోకల్ జిల్లా లోపల పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాంతోపాటు ఇప్పుడిప్పుడే ఆ స్థానిక మేము పనిచేస్తున్నటువంటి జిల్లా లోపల మమ్మల్ని అందరినీ స్థానికేతరులుగా చూస్తూ పొడ అంటే పొడబొడుపు మాటలతోటి మనం మమ్మల్ని మాట్లాడుతున్నారు, కించపరుస్తున్నారు. సో అలాంటి విధానాలు మళ్ళీ ఒక ప్రత్యేక మూమెంట్కు కారణమవుతాయేమో అనే భావన మాలో కలుగుతుంది. అభద్ర అభద్రత భావం మనలో నెలకొంటుంది. సో ఇలాంటి భావన రాకుండా వీలైనంత తొందరగా మమ్మల్ని మా స్థానిక జిల్లాలకు కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనవి చేస్తున్నాం సార్.